ఎందుకయ్యా యేసయ్యా నాపై ఇంత ప్రేమ, పాపినైనా నా కొరకు నీ కేల సిలువ శ్రమ, పాపినైనా నా కొరకు నీ కేల సిలువ శ్రమ. ఎందుకయ్యా యేసయ్యా నాపై ఇంత ప్రేమ, ఎందుకయ్యా యేసయ్యా నాపై ఇంత ప్రేమ. శ్రీమంతుడవు సిరికే రాజువు, ప్రార్థించినంతనే కృప చూపువాడవు. శ్రీమంతుడవు సిరికే రాజువు, ప్రార్థించినంతనే కృప చూపువాడవు. కడుదీనుడవై మరి అసుతుడవై పశుల శాలలో జన్మించినావా, నాకై ఎంత తగ్గించుకున్నావా. ఎందుకయ్యా నాపై ఎంత ప్రేమ, ఎందుకయ్యా యేసయ్యా నాపై ఎంత ప్రేమ. న్యాయము జరిగించు శాసనకర్తవు, న్యాయాధిపతిగా రానున్నవాడవు. న్యాయము జరిగించు శాసనకర్తవు, న్యాయాధిపతిగా రానున్నవాడవు. లోకాధికారుల తీర్పుకు తల వంచి దొంగల నడుమ మరణించినావా, నాకై ఎంత తగ్గించుకున్నావా. ఎందుకయ్యా నాపై ఎంత ప్రేమ, ఎందుకయ్యా యేసయ్యా నాపై ఎంత ప్రేమ. పాపినైనా నా ఆ పాపినైనా కేల సిలువ శ్రమ ఎందుకయ్యా యేసయ్యా నాపై ఇంత ప్రేమ, ఎందుకయ్యా నాపై ఇంత ప్రేమ. శ్రీమంతుడవు సిరికే రాజువు, ప్రార్థించినంతనే కృప చూపువాడవు. శ్రీమంతుడవు సిరికే రాజువు, ప్రార్థించినంతనే కృప చూపువాడవు. కడుదీనుడవై మరి అసుతుడవై పశుల శాలలో జన్మించినావా, నాకై ఎంత తగ్గించుకున్నావా, ఎందుకు నాపై ఎంత ప్రేమ, ఎందుకయ్యా యేసయ్యా నాపై ఎంత ప్రేమ. న్యాయము జరిగించు శాసనకర్తవు, న్యాయాధిపతిగా రానున్నవాడవు. న్యాయము జరిగించు శాసనకర్తవు, న్యాయాధిపతిగా రానున్నవాడవు. లోకాధికారుల తీర్పుకు తల వంచి దొంగల నడుమ మరణించినావా, నాకై ఎంత తగ్గించుకున్నావా, ఎందుకయ్యా నాపై ఇంత ప్రేమ, ఎందుకయ్యా యేసయ్యా నాపై ఇంత ప్రేమ. పాపినైనా నా కొరకు నీ కేల సిలువ శ్రమ, పాపినైనా నా కొరకు నీ కేల సిలువ శ్రమ, ఎందుకయ్యా యేసయ్యా నాపై ఎంత ప్రేమ, ఎందుకయ్యా యేసయ్యా నాపై ఇంత ప్రేమ. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం. Glory, power of Holy Spirit, mighty Lord of Lord Jesus. అయా మీకే ఆరాధన. అయా పరిశుద్ధుడా స్తోత్రం. మా రక్షకుడా, మా విమోచకుడా, మా పరిశుద్ధుడా, మా యేసయ్యా, సమస్తాన్ని సృష్టించిన వాడా, సమస్తమునకు ఆధారభూతుడా, సర్వం నెరిగిన వాడా, సమస్తమును పరిపాలిస్తున్న పరిపాలకుడా, నీకు స్తుతి ఆరాధన స్తోత్రం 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 చెల్లిస్తున్నాం ప్రభా. అయా మరొక పరిశుద్ధ దినాన్ని మా జీవితాలలో మరొక్కసారి మాకు అనుగ్రహించిన దేవాతి దేవా, అయా నీకే స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన ప్రభా. అయా నీకు ఘనత చెల్లిస్తున్నాం తండ్రి. అయా నీకు ప్రభావములు ఆరోపిస్తున్నాం తండ్రి. అయా నీకు మహిమ చెల్లిస్తున్నాం తండ్రి. అయా నీకు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలయ్యా. అయా నమ్మదగిన దేవా నీకు స్తోత్రాలు. నెమ్మదినిచ్చేవాడా స్తోత్రం. సృష్టికర్త స్తోత్రం. సర్వాధికారి స్తోత్రం. ప్రభావం గల పరిశుద్ధుడా స్తోత్రం. ఆరాధనకు యోగ్యుడా స్తోత్రం. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడా నీకు వందనాలు ప్రభా. అయా కూడా వచ్చిన మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా మాలో నీకు ఆయాసకరమైనదంతా తీసివే ప్రభా. మాలో నీకు ఆయాసకరమైనదంతా తీసివే ప్రభా. మాలో నీకు ఆయాసకరమైనదంతా తీసివే ప్రభా. అయా మా దోషములు తొలగించండి నాయన. మా పాపములు తీసివే ప్రభా. మా అతిక్రమములు తుడిచివే ప్రభా. అయా నీకు వందనాలు తండ్రి. దేవా నీ కృప బాహుల్యము చొప్పున మమ్మను కరుణించమని వేడుకుంటున్నాం తండ్రి. Thank you Lord, wonderful Spirit of God. పరిశుద్ధాత్ముడా మమ్మను కడగండి తండ్రి. ఆ కలువరి సిలువలో మా కొరకు కార్చిన విలువైన రక్తంలో మమ్మను కడిగి పరిశుద్ధపరిచి అయా క్షమించి ఆత్మతో నింపి అగ్నితో అభిషేకించు నాయన. మమ్మను ఆటంకపరిచే ప్రతి అంధకార శక్తులను మీకు అగ్నితో కాల్చబడును గాక తండ్రి. ఒక్కొక్కరు మీ సన్నిధిలోకి వచ్చుదురు గాక తండ్రి. ఒక్కొక్కరు మీ స్వాధీనంలోకి వచ్చుదురు గాక. మీ మహిమతో నింపబడుదురు గాక. మీ ప్రభావంతో నింపబడుదురు గాక. మీ శక్తితో నింపబడుదురు గాక. మీ బలముతో నింపబడుదురు గాక తండ్రి. నీకు వందనాలు ప్రభా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. నీతి సూర్యుడా వందనాలయ్యా. నిర్మల హృదయుడా స్తోత్రాలు. ప్రధాన కాపరి స్తోత్రం. ప్రభావం గల పరిశుద్ధుడా స్తోత్రం. ఆరాధనకు యోగ్యుడా స్తోత్రం. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడా నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. అయ్యా ప్రభా ఈ సమయంలో మమ్మల్ని దర్శించండి నాయన. అయా నీ మెల్లనైన స్వరాన్ని మాకు వినిపించండి నాయన. అయా మీకు వందనాలు తండ్రి. మమ్మల్ని తాకండి నాయన. అయా మమ్మల్ని లేవనెత్తండి ప్రభా. బలపరచండి తండ్రి. బలమైన ఆత్మతో నింపండి నాయన. అగ్నితో అభిషేకించండి నాయన. ప్రతినిత్యం నీ కృపలో మమ్మల్ని వర్ధిలింపచేసి ఆశీర్వదించమని మీకే మొరపెట్టుకుంటూ, ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తూ, ఈ స్తుతి ఆరాధన మీకే చెల్లిస్తూ, ఏసునామములో అడుగుతూ వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.